రాష్ట్రానికి గుండెకాయ లాంటి గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా మంత్రి పదవికి అర్హులు లేరా అంటూ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ధ్వజమెత్తారు. మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడంతో హైదరాబాద్కు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరాన్ని లూటీ చేసేందుకు, భూ కబ్జాలకు పాల్పడేందుకు, దోచుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వటం లేదని ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ హైదరాబాద్ నగరం. గ్రేటర్ హైదరాబాద్ నగరం నుండి ఒక్క వ్యక్తి, ఒక్క ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని అర్హుడు లేడా అంటే దోచుకోవడానికి, ఇక్కడ సొమ్మునంతా దోచుకోవడానికి ముఖ్యమంత్రి గారు పన్నాగం ప్లాన్ పెట్టి ఈరోజు మళ్ళా మంత్రి ఉంటే సమానం చెప్పాలి, అడగాలి, ఆటంకాలు వస్తాయని చెప్పి ఇక్కడ ఊరికి మంత్రి చేయకుండా దోచుకో పని మీద రోజు మొత్తం లూటి పని మీద ల్యాండ్ కబ్జాలు, ఆ కబ్జాలు, ఈ కబ్జాలు, ఇది కాదు అది కాదు, నానా అరాచక పాలన హైదరాబాద్ నగరంలో కొనసాగుతుంది. కాబట్టి అన్నిటి అంశాలపైన చర్చ జరిగింది. తప్పకుండా దీనిపైన రాబో రోజుల్లో ఏ రకమైనటువంటి పందా చేపట్టాలన్న దానిపైన ప్రణాళికలు రూపొందించినాం. Thank you.